శ్రీ అమ్మవారు కాళికాదేవి స్వరూపం అన్ని రకాలుగా అసురులను సమాప్తం చేసి అనేక రకాల అసురుల ప్రవృత్తిని సమాప్తి చేసేవారు. వర్తమాన సమయం నారీ స్వరూపం ఏంటంటే తన పరివారం లోపల ఏదైనా పరిస్థితి కష్టం వస్తే కాళరాత్రి కాళికాదేవిలాగా అయిపోతుంది. వాళ్ళ కోసం తపస్సు చేస్తుంది, ఉపవాసం చేస్తుంది, సహిస్తుంది, ఎదుర్కొంటుంది. కానీ పరివారంకు ఏమాత్రం నష్టం కలగనివ్వదు. అన్ని రకాలుగా సురక్షితంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. కాళికాదేవిలాగా నిర్భయంగా సాహసంతో ముందుకు వెళ్తుంది. అసుర ప్రవర్తనను సమాప్తి చేయడానికి స్వయం రెడీ అయిపోతుంది. ఆ సమయంలో తన విశ్రాంతి గురించి కూడా ఆలోచన ఉండదు, సుఖ సౌకర్యాల యొక్క ఆలోచన ఉండదు. కానీ ప్రతి కఠిన పరిస్థితుల్ని సమాప్తి చేసేందుకు శక్తి స్వరూపంగా అవుతుంది. భారతదేశం లోపల అనేక వీరనారులు ఉన్నారు. దేశం పైన ప్రజలపైన కానీ ఎలాంటి కష్టం వచ్చినా వాటిని తొలగించడానికి యుద్ధం చేయడానికి కూడా రెడీ అయిపోతారు. అందుకని అలాంటి వీరనారీలకు గౌరవం ఇస్తారు, పూజ చేస్తారు. ప్రతి స్త్రీ యొక్క ఈ స్వరూపం పరివారం అన్ని రకాలుగా సురక్షితంగా ఉంచుతుంది. ఒకవేళ ఏ సభ్యుడికైనా కష్టం కలిగితే వాళ్ళ కోసం యుద్ధం చేయడానికి కూడా శక్తి నారీ లోపల సహజ సిద్ధంగా ఉంటుంది. పరమాత్మ శివుడు అలాంటి శక్తిని ఆమెలో నిండుగా నింపారు. ఎలాంటి పరిస్థితినైనా సహిస్తూ ఎదుర్కొంటూ వాటిని దాటివేస్తుంది. కానీ ధైర్యం వదులుకోదు, ఎప్పుడు ఆ యొక్క ఎడతెగదు. ఇంకో సభ్యుడు నిరుత్సాహంతో వదిలివేసినప్పుడు వాళ్ళ కోసం సబలగా మారుతుంది. స్వయం అలాంటి శక్తిని తనలో నింపుకుంటుంది. కానీ స్వయం ఖండించ ఖండించదు. అన్ని రకాల కష్టాలని దాటివేయడానికి సామర్థ్యం, శక్తి పరమాత్మ శివుడు ఆమెలో నింపారు. అందుకని శాస్త్రాల్లో చూపించారు, అమ్మవారు కాళికాదేవి కఠినమైన పరిస్థితుల్ని సమాప్తి చేయడానికి తాండవం చేయడం మొదలుపెట్టింది. తాండవంను ఆపడానికి శివుడు అక్కడికి వెళ్ళి కింద పడుకుంటాడు. ఎప్పుడైతే కాళికాదేవి కాళ్ళు శివుడికి టచ్ అవుతాయో ఆ స్వరూపం అప్పుడు శాంతిస్తుంది. అనగా స్త్రీ ఒక కాళికాదేవి స్వరూపాన్ని కూడా ధారణ చేసి తన ఎదుటికి వచ్చినప్పుడు ఏ ఆసూరి వృత్తి వారు వచ్చినా వారిని సమాప్తి చేయడానికి శక్తి ఉంటుంది. అందుకని స్త్రీ యొక్క ఆ స్వరూపంతో భయపడతారు. ఎవరు కోరుకోరు స్త్రీ యొక్క ఈ స్వరూపాన్ని చూడడానికి, తన ఎదుటికి రావాలని. అందుకని ఆవశ్యకత ఏంటంటే మన లోపల అలాంటి శక్తిని నిర్మాణించుకోవాలి. శక్తితో స్వయంకు అలవర్చుకోవాలి. ఏ కష్టం కలిగినా దాటివేయడానికి నిర్భయంగా ఈ సాహసంతో మొత్తం శక్తినంతటినీ కూడబెట్టుకుని దాటివేస్తుంది. అందరికీ సందేశం ఇవ్వండి. స్త్రీ అన్ని రకాలుగా శక్తిశాలి, సబల ఉన్నారు, అబల కాదు. అందుకని ఈరోజు దృఢ సంకల్పం చేద్దాం. ఎవరిని అబల బలహీనమైనటువంటి వారిని భావించకండి. కానీ స్త్రీ కాళికా స్వరూపం ధరించినట్లయితే చాలా నష్టం చేస్తుంది, తాండవం చేస్తుంది. అందుకని తన ఆశీర్వాదాలని పొందే చేతిని మాత్రమే ఉపయోగించండి. ఇదే ప్రయత్నం చేద్దాం. ఓం శాంతి.